హాయ్ ఫ్రెండ్స్, హాయ్ మామ.
హాయ్ హాయ్.
ఇలా ఎక్కడికి dj?
ఇవాళ ధర్మారం.
ధర్మారాయణ. ఆ బోర్డు మరి నేను అది పెడతాను, నీది.
ఒకటి నాది పెడతా, ఒకటి నీది పెడతా.
ఆహా, మరి ఒక సింగిల్ పేస్కి వేరే బోర్డు ఉన్నది, చిన్నది పెట్టుకో. దేనికి యాంప్లిఫైర్కి ఎత్తావా?
యాంపిల్ ఎత్తా.
అదే మా తమ్ముడు ఎక్కిండు, మా ఇంకో మామ వస్తాడు.
దీనికి నీదే ఎత్తా.
ఆ వీడియోలకు భయపడతా. మామ వాడే మిక్సర్ వేరే, మన తీరు కాదు. మిక్సర్ తేలేదు మామ,
మంచిగా లేదే.
మిక్సర్ వస్తుంది సగం నాయే.
మిక్సర్ ఎక్కిద్దాం
ఈ సెట్ అమ్మటానికి ఉన్నది. ఈ సెట్ ఆర్సిఎఫ్లు 1000, పిఆర్డిఓ 1400 బేస్లు, డ్యూయల్ టాప్లు వచ్చి 300 పిఆర్డిఓ, హెచ్ఎఫ్లు 750, 801 ఒకటి ఉంటుంది, ఒకటేమో DX 4000 amplifier.
వీలైతే బండి కూడా.
బండి అంటే ఇంట్లో పెట్టరాదు. బండి స్థలం అమ్మకానికి ఉన్నది, కానీ బండి కావాలంటే బండి స్థలం తీసుకోరు. బండి టోటల్ సెట్ తోటి అమ్ముతాడట, లేకుంటే ఇండివిజువల్ దేని దానికి కావాలంటే దానికి అమ్ముతాడట. dj ఒకటి, బండి 825 mixer, NX audio cross bar ఉన్నది ఒకటి, స్టూడియో మాస్టర్ మిక్సర్ ఉన్నది. ఫ్రెండ్స్, యాంప్లిఫైర్ లెక్కించేటప్పుడు అయితే ఇట్లా క్లాత్ అన్న మ్యాట్ అన్న వేసుకోవాలి, ఎందుకంటే ఎర్తింగ్ అయితే ప్రాబ్లం అవుతుంది, యాంప్లిఫైర్స్ షార్ట్ అవుతాయి. వైరింగ్స్ మంచిగా కొట్టుకోవాలి టేపు. మొన్న ప్రాబ్లం అయింది నాది జనరేటర్. మా మామకైతే నా ఈ టాప్లు ఇస్తున్నా. గివే గివి మా మధ్యలో వేయాల్సింది గివి.
ఏమనకు మళ్ళా ముంజకు
ఆ పట్టి తీస్తే అయిపోతుంది, పట్టి ఈయనకి లేవాడు అవుతుంది. పట్టిది తీరా తర్వాత పట్టి
ఏ రాదు ఇక అది, తర్వాత నడవదు ఇక అది.
అలా కట్టి ఉంటుందా?
చాలా ఇంత
రమేష్ బేట చెప్తాను కానీ ఇటు అయితే వస్తుంది.
ఏం చేయాలి?
ఏం చేయాలి, పనికి వస్తే మాకు పని ఏం చేయాలి? వాడు వీడియోలో పడతా అని బాధపడతాను.
నిలబడవు కానీ గిట్టు పట్టుకో పెట్టుకోతురా.
పట్టికి దగ్గరకు ఉండని
అంతే. వెనకగా ఉండు, పట్టికి దగ్గర ఉండదు.
దీనికి మధ్యలో పెట్టమంటావా?
అది మధ్యలో ఉండాలి ఎట్లయినా. ముంగడుకుంటే సౌండ్ ఎక్కువనే పడుతుంది, దగ్గర వెనకనే కొట్టదు. దా రమేష్ బేట ఇటు పట్టు, ఇటు ముంగడు అది చూడు, ఎక్కింది ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు. ఇక
కొంచెం ఎక్కిస్తారా ఇద్దరంటివి రెడీ చేసుకో.
పట్టుకోవాలా?
ఇంకా ఇబ్బంది.
అంటే ఎవరికి తోలిన పోరా పనికి
ఇది ధర్మారం అంట ప్రోగ్రాం
భరత్ లేకుంటే
భారత్కి. ఇదంతా అందరిగా అది ముంగడికే ఉంది.
అందరు
దానికంటావా?
పింక్ చేద్దాం.
ఇక్కడ పెట్టాలి లేదు
ఇలా పోలేదేమరా డ్యూటీ?
లేదు ఇటు రాని రాని దగ్గర పోతలేదు.
ప్లగ్
నిన్న అంతా
పొలాలు ఇరికినట్టు అదేం ఫోన్ చేసింది.
హలో, ఇక వస్తానరా ధర్మం నుంచి.
ప్లగ్గులు, వైర్లు, పిన్నులు
ఈ సత్యాన్ని బాక్స్ వేసుకొస్తాను.
విక్కి టేబుల్ వేయాలి మీదకి వెళ్ళి గిలకెళ్ళి గిట్ట.
సరే.
ధర్మారం వద్దా?
ఓకేరా. మంచి మోడల్ తీసుకో. వీడియో చూడు వస్తాను మరి. మధ్యలో బంద్ అయింది,
వస్తుంది.
తీసుకుందాం. ఆ రమేష్ వస్తుంది.
ఇద్దరికిద్దరు పెడితే మరి ఎట్లా? ఇద్దరికిద్దరు పెడితే రింగ్ పడితే కథమే.
హలో వస్తాను. రింగు
చేతుల్లో ఉంటే ఇది ఎటు పోతే ఇది పడుతుంది.
రింగ్ ఒకసారి ఒరిగిందంటే ఆగదు అది.
రింగు ఏం ఇరగదు కానీ గోళం పలుకుతుంది పడితే.
లైట్లు వలుగుతాయి, లైట్లు వలుగుతాయి. ఉన్న ఒక ఆధారం మనకు ఆయుధం.
ఏమైనా కొత్తది తెచ్చుకోండి, వాళ్ళు ఏం చేస్తావు?
అదే అంటాను నేను. ఈ పెట్టిన ప్రోగ్రాం పైసలు అన్నీ పెట్టిన ఇట్లా వస్తుంది, ఆ ప్రోగ్రాం పైసలు వస్తాయి వరకు.
ఇప్పుడు జనరేటర్ ఉన్నది చెప్పా మీకు.
మీరు జనరేటర్ ఉన్నదా అమ్ముతారా? ఎంతకు?
ఎంత
12.5 అయితే పడిపోయింది మరి
ఎంత
రేటు 30,000 40,000 అంతే నడుస్తా.
పెద్ద జనరేటర్లు చేపిస్తారా, అవి పడిపోయినాయి ఇప్పుడు.
30,000 పడ్డాయా? 12.5 అంటే జనరేటర్ అన్న ఒక్కపోయినా అంటే మొత్తం లైటింగ్ అదే ఇస్తుంది.
మేకింగ్ ఏమో కానీ ఫ్యాన్ వస్తుంది.
కాకా చెప్తున్నాడు.
కాదు కాదు కానీ
టైర్లలో గాలి 60 ఉన్నది.
ప్రిపేర్ చేసి
ఇంకా
తెప్పించాను. మళ్ళీ అది బండ్లు ధర
అరే గది చేపివ్వను అరే. అవి వస్తాను బండి అత్తది మందు పోసే బండి
చేశారు కదా.
చూడ. అది ఎన్ని లీటర్లు? 3 లీటర్లు.
అటువంటి లేదా రా గుర్తు రామే దగ్గర పడకట్టుకో రాదా కానీ.
మొన్న మామిడి తోటలో
ఎంత డబ్బాలు రాయి మళ్ళా 1000 లీటర్ల డబ్బులు ఉన్నట్టు. అయిపోయినాయి కానీ గుద్దలు టైం సేపు సేగావు చేసుడు ఆరా. నువ్వు ఆడ వేసుకుంది మా ఇంటికాడ.
ఎంపీ తేరా అవసరం లేదా? ఒక్కటే దాన్ని నేను కొడతారా?
మామా
వీడియో వీడియో వచ్చింది కానీ అది రికార్డ్ అవుతుందా లేదా చూస్తలేదు.
వీడియోగ్రాఫర్.
అయితాంది ఇదేంది?
ఇక ఎంప్లిఫైర్ తేపదు,
మాకేంటట?
ఎంప్లిఫైర్ టెక్నో 4 పట్టుకురా పోరటి.
మా పైకెక్కు మా టెక్నో 4 తెస్తారు తగ్గ పైకి ఎక్కేసి అటు మంచిగా లేవట్టు. రమేష్ కుమార్కి ఎప్పుడు dj ఎక్కియలేదు ఏంది? ఆరు వేస్తే పనులు అవుతుంది. ఈరోజు మా మామకు నా టాపులు, రింగు, టెక్నో 4, మిక్సర్ తేలే, మిక్సర్ ఇచ్చుడేగా.
అది ఎక్కిద్దామా ఇది ఎక్కిద్దామా?
ఏది ఉన్నది ఇంకోటి ఏది?
ఇంటికి పోతే ఇక అది ఎక్కియాలి, లేకపోతే ఇదే.
నువ్వు ఇంటికి పోతావా?
ఈయన పెట్టుకోనా బండి? ఇంటికి పోనా?
నీ ఇష్టం. మళ్ళీ ఆడికి పోయి ఆడ టెస్టింగ్ చేసుకుంటావా?
ఈయనే పెడతా.
అప్లోడ్ ఎట్లా చేసాడు మా
చేయచ్చు, తర్వాత ఎడిటింగ్ చేసి పెట్టాలి. కనెక్షన్ అయితే కొట్టుడు అయిపోయింది. ఒక మిక్సరే వేకెన్సీలో ఉన్నది. మాది పెడతావా నాది పెడతావా లేకుంటే మామది 825 పెడతావా తెలియదు. ఇవి మన సామాను.
ఇలా అర్ధ గంట ఎన్నో గంట అవుతుంది.
ఇంకా అది దీపం దూరం
ఇది టేప్ వేసిర్రు మా
ఏంది ఆ టేప్ వేసింది? అది 801 పెట్టాలి. ఆగు, ఇంకోటి ఉన్నది, ఆగు. కొత్త కొత్తది పెడాలి.
పట్టుతారు.
టేప్ తీస్తావా?
ఏ టేప్ తీసినా అది పడుతుంది.
తీసినావా టేపు?
తీయాలి కానీ తీయ
తీసే, ఇంకా టేపు
ఇంకోటి లేదా పిన్ను తీయాలి.
కొత్తది ఉన్నది.
ఏమవుతుంది ఎప్పటికి వాడేటి
సీసీ కెమెరా సుతం పెట్టినాం కదా.
పెట్టుకోవాలి, లేకుంటే ఎవరు ఏమి ఎత్తుకుపోతారో తెలుస్తుంది. తీయాలి. ఇంకొక పిన్ను కావాలి
ఇంకోటి ఎందుకు?
నానికి, రెండు కొట్టాలి. టెక్నో 4
ఇది రెండు కావాలన్నా?
దీని నుంచి దానికి కావాలి.
మరి తీయాల టేపు ఏముంది?
అది చూద్దాం పడుతుంది కాదు. రెండు అయిందమ్మా
ఏం కాదు కానీ అది దాన్ని అది వేయింది కాబట్టి
అలా పట్టుకుంటాను.
తేడా ఉంది. ఇలా టేపు తీయరాదు మరి, అట్టే పట్టుకుంటే ఫుల్ టైట్ అవుతుంది అది. లేకుంటే అట్లా రేపు పిన్నోటి
మళ్ళీ ఇట్లా నాకే నన్ను ఉండవచ్చు నేను అనుకున్నా, లేకుంటే అలా తీయపోదా.
ఇదే
ఇది ఎక్కుతలే. ఇది వచ్చినట్టున్నారు కదా దీన్ని.
ఇది దానికి 801 పిన్ను.
ఇవి ఇన్పుట్ లేవు, ఇవేనా? అన్నిటికీ టేబుల్ కొట్టేసింది మా. లూజ్ అయినాయా మొత్తాన్ని?
అవి లూజ్ అయ్యి తీస్తేనే కదా.
పవర్ కార్డు అయిపోయింది. అది నాదే కేబుల్ తెలుసా?
అందుకే పోయిందా?
అందుకోడు కాదు, సాయమా పట్టుకురమ్మని నువ్వే చెప్తిగా.
ఇదే ఇదేనా?
అదే కేబుల్
టేప్ వేసి ఉంటుంది నీ దానికి.
ఏమో కూడా కావచ్చు.
గట్ట కూడా ఉంటుంది అది టేప్ వేసి.
అన్నీ పెడతావు ఇది.
ఓకే, అయిపోయినాయి. ఆడ మీద కొట్టుడు.
కనెక్షన్ అయిపోయింది
ఓకే,
అంతే. ఆడికి పోయి మెల్ల
పారా నిజంగా నీ పని ఉన్నదిరా నీకు ఎప్పుడన్నా అన్నా.
మళ్ళీ ఏదో అప్పటికే టెస్టింగ్ కొట్టు.
అప్పటికే అన్నీ ఓకే అయినాయి కానీ.
సరే అన్నీ అయితే పెట్టినా, వచ్చినాక టెస్టింగ్ కొట్టు అంటావు అంతేగా. ఫోన్ చేయన్నా? మిక్సర్ అక్కడిదేగా. సరే తమ్ముడు అయిపోయింది. అప్పుడు లాస్ట్కు డెమో వీడియో పెడదాం. ఫ్రెండ్స్, పొద్దుగాల ఎక్కించిన సెట్ ఇదే. అది మా మామది. టాపులు నాయే, రింగులు నాయే, అండ్ యాంప్లిఫైర్ నాదే, మిక్సర్ ఇక కంప్లీట్ సగం సెట్ నాది, సగం వాళ్ళది. ఏంటంటే వాళ్ళకు మన టాపులు ఎక్కించినాం. ఓకే, టాపులు ప్రాబ్లం వస్తున్నాయి అంటే ఒకసారి వేసుకొని చూడండి, మనదైతే నచ్చితే మనమే తీసుకోరని చెప్పినాం. మన ఇష్టలు అమ్ముదాం అనుకుంటున్నాం. ఇక వాళ్ళ సెట్స్ అమ్ముతా అంటారు. మీకు నచ్చితే ఒకరోజు వచ్చి చూసుకోండి సౌండ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ప్రజెంట్ అయితే dj చాలా అయింది. సౌండ్ ఒకసారి విన్నాక ఒక ఎక్కువసేపు పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది. మీరు అర్థం చేసుకోరు. ఓకేనా ఫ్రెండ్స్?